పోలీసు వందనం.
గౌరవ వందనాన్ని సమర్పించి పరేడ్ నిష్క్రమించింది. ఇప్పుడు మన ముఖ్య అతిథి గారు కొండంత అభివృద్ధిని మరి తక్కువ సమయంలో చెప్పడానికి అనర్గళంగా చాలా చక్కగా వివరించారు. గత సంవత్సరం కూడా వారు మనకు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ప్రభుత్వం చేత నిర్దేశింపబడి విచ్చేసి మన అందరినీ కూడా అలరించారు. Thank you sir. ఇప్పుడు మనకు సాంస్కృతిక కార్యక్రమాలు 4 అంశాలు ఉన్నాయండి. వాళ్ళు వెంటనే సిద్ధంగా ఉండాలి.
ఓకే సార్,
పొడుస్తున్న పొద్దు మీద ఒకటి.
ముందుగా సర్కారు బడి పిలుస్తుంది గీతం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ గీతంలో
ఈ పథకం కింద ఇప్పటికే మన ప్రభుత్వం 33 కోట్ల 43 లక్షల రూపాయలు సబ్సిడీ ద్వారా అందించడం జరిగింది. మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గత దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించాలని చెప్పి ఆ రోజు తీసుకున్న నిర్ణయం పేదలకు ఒక వరంగా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని మన ప్రభుత్వం ఏర్పడగానే మన గౌరవ ముఖ్యమంత్రి 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు రూపొందించి దాన్ని అమలు చేస్తున్నాం. దానివల్ల ఈ జిల్లాలో, జనగామ జిల్లాలో 13,919 మందికి చికిత్స పొందించుకోగలిగినాం. పెద్ద ఎత్తున రైతులకు పెద్దపీట వేయాలని చెప్పి ఏదైతే గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ఇదే వరంగల్ రైతు డిక్లరేషన్ లో తెలంగాణ ఏ రైతు కూడా రుణం పడి ఉండొద్దు, రుణముక్తి చేయాలని చెప్పి వరంగల్ డిక్లరేషన్ లో రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 2 లక్షలు ఉన్న ప్రతి రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రాహుల్ గాంధీ సూచన మేరకు ప్రజాప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ మాటను శిరస వహించి తెలంగాణ ఉన్నటువంటి జిల్లాలో తెలంగాణ ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీతో పాటు మన జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద 59,718 మంది రైతన్నలకు 523 కోట్ల 89 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఇది భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో జరిగినటువంటి అతిపెద్ద రుణమాఫీగా నిజంగా భారతదేశానికి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, అదేవిధంగా తెలంగాణ రైజింగ్ 2047లో భాగంగా జిల్లాలో చేపడుతున్నటువంటి మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాల వివరాలను మీ ముందుంచదలుచుకున్నాను. ఈ జిల్లాలో అన్ని జిల్లాల కంటే ముందు వరుసలో ఉన్నటువంటి ఈ జిల్లా యంత్రాంగాన్ని కూడా నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన జిల్లాకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందుంచదలుచుకున్నాను. జిల్లాలో ఇప్పటి వరకు 2,04,92,085 మహిళలకు ఉచిత రవాణా సౌకర్యాన్ని మనం కల్పించగలిగినాం. దాంతో 97,80,59,063 రూపాయలు ఆర్టీసీకి లబ్ధి చేకూరింది. 76,400 రూపాయల మహాలక్ష్మి ద్వారా 500 రూపాయలకే సిలిండర్ మన ప్రభుత్వం ఇలా ప్రజలకు అందించగలుగుతుంది. ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మక పథకంలో 500 గ్యాస్తో పాటు గృహజ్యోతి పథకం.